Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ముందుగా మరి పశు పోషకులకు, రైతు సోదరులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనం చూస్తున్నటువంటి మార్కెట్ వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంత, కర్నూలు డిస్టిక్ ఇన్ ఏపీ. మన రైతు సోదరులు కానీ వ్యాపారస్తులు కానీ మరి మార్కెట్లోకి వచ్చాక వాటిని చూసి మెచ్చి మరి చుక్కలన్నీ కూడా గమనించి అలానే మరి మార్కెట్లోనే ఎద్దుల యొక్క భరోసా చూస్తున్నారు. మరి రైతు సోదరులు కొనక ముందు కానీ కొన్న తర్వాత కానీ ఎద్దుల యొక్క భరోసా నచ్చితేనే మరి ధర వివరాలు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి సంబంధించిన వీడియోనే ఇక్కడ మనం చూస్తున్నాము.
కాకుంటే
మన పత్తికొండ మార్కెట్లో ఒక్కటే మరి హెవీ బిగ్ సైజులో ఒక్కటే కనిపిస్తుంది దేశపెద్దు. చూస్తున్నారు కదా, ఎద్దైతే ఈ విధంగా ఉంది. ఏనా ఒకటే ఉందా ఇది?
ఒకటేనా, ఒకటి ఊర్లో పోయింది.
ప్రస్తుతానికి మార్కెట్కి ఒక్కటే వచ్చింది. ఏనా పళ్ళు ఉందా, కలిపిందా?
కలిపింది.
ఏం చెప్పిన రేటు?
68 చెప్పాను.
68,000 ఫ్రెండ్స్, మరి 68,000గా చెప్తున్నారు. ఇది ఏ పక్క వస్తుంటారు సేద్యానికి?
ఎడం పక్క, ఎడం పక్క.
ఎడం పక్క గ్యారంటీనా?
గ్యారంటీ.
కుడి పక్క ఏమన్నా?
రా, రా.
ఎడం పక్క గ్యారంటీ. లెఫ్ట్ సైడ్ మంచి భరోసా వెళ్ళేదట.
68 చెప్పాను.
ఎక్కడి నుంచి వచ్చాను?
తుమ్మలపల్లి నుంచి.
తుమ్మలంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇది ఒకటేనా, ఇంకేం తెచ్చినారా?
ఇది ఒకటే, ఊర్లో పోయినా అన్ని.
అన్ని పోయినా. మార్కెట్ నెంబర్ చెప్పండి.
6360.
6360.
1430.
1430.
70.
Last 70. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.